గత కొన్ని రోజులుగా తెలుగు సినీ పరిశ్రమలో నెలకొన్న కార్మికుల వేతనాల పెంపు అంశం ఒక కొలిక్కొచ్చింది. షరతుల మేరకు సినీ కార్మికుల వేతనాల్ని పెంచేందుకు సుముఖంగా ఉన్నట్లు నిర్మాతలు వెల్లడించారు. సుదీర్ఘ చర్చల అనంతరం వేతనాల పెంపుపై నిర్మాతలు తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. మొత్తం మూడు విడతలుగా వేతనాలు పెంచాలని నిర్ణయించినట్లు తెలిపారు. వేతనాల పెంపుపై నిర్మాతలు తీసుకున్న నిర్ణయాన్ని ఫిలిం ఛాంబర్ కార్యదర్శి దామోదర్ ప్రసాద్ తెలియజేశారు. రోజుకు రెండు వేల రూపాయల కన్నా తక్కువ తీసుకుంటున్న వారికి వేతనాలు పెంచాలని నిర్ణయించామని తెలిపారు. మొదటి సంవత్సరం పదిహేను శాతం, రెండో సంవత్సరం ఐదు శాతం, మూడో ఏడాది ఐదు శాతం పెంచుతామని, వెయ్యి రూపాయల కంటే తక్కువ వేతనం ఉన్న వాళ్లకు నేరుగా ఇరవై శాతం వెంటనే పెంచుతామని దామోదర్ ప్రసాద్ తెలియజేశారు.
టూ థౌసండ్ రూపీస్ లోపల ఉన్న కార్మికులు ఎవరైతే డ్రా చేస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ ఇయర్ ఫిఫ్టీన్ పర్సెంట్ అది per day per day two thousand లోపల ఎవరైతే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first day first year fifteen percent, second year five percent, third year five percent. Two thousand లోపల కార్మికులు ఎవరైతే పర్ డే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year fifteen percent, second year five percent, third year five percent. ఓకేనా? వాళ్ళు వాళ్ళ దానికంటే ఎక్కువ అడిగారు, but this what is this what చేయగలమని చెప్పి తీర్మానం అయింది. అట్లాగే ఈ టాక్స్ మధ్యలో టాక్స్ జరుగుతుండగా థౌజండ్ రూపీస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఓకేనండి, ఇప్పుడు straight away twenty percent, second year ఉండదు, థర్డ్ ఇయర్ ఫైవ్ పర్సెంట్.